నేను తరిగొండ వెంగమాంబ గారి పేరు ఎక్కువ అనడానికి, ఆమె పద్యాలు ఉటంకించడానికి ప్రతిరోజు ఎందుకు ప్రయత్నిస్తూ ఉంటాను అంటే, తరిగొండ వెంగమాంబ గారంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంత ప్రీతి. సామాన్యంగా మీ అందరూ ప్రవచనం వింటూ ఉంటే నేను ఎలా ప్రవచనం చేస్తుంటానో అలా రాత్రి వేళ తరిగొండ వెంగమాంబ గారు కూర్చుని భాగవతంలో ఉన్నటువంటి పరమాద్భుతమైన ఘట్టములను ప్రవచనం చేస్తుంటే ఊయలలో కూర్చుని ఊగుతూ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడు వింటూ ఉండేవాడు. ఒక్కొక్కసారి ఎంత పరవశించిపోయేవాడు అంటే, అవతల బ్రాహ్మీ ముహూర్తం ఆసన్నమైపోయి కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతేని సుప్రభాతం ఆనందనిలయ విమానంలో విద్వాంసులు చదివేస్తుంటే ఇక్కడ అరమోట్పు కన్నులతో ఊయల ఊగుతూ భాగవతం వింటూ తన కథ తాను వింటూ తనని తాను మరిచిపోయేవాడు. భగవత్ కథాశ్రవణము అంత గొప్పగా ఉంటుంది, తన కథ తనకే అంత గొప్పగా ఉంది. అందుకు పోతన గారు భాగవతం చేస్తూ అమరేంద్రాదుల కొల్చు భంగి జనులబ్జాక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి నొసగున్ వేయేల భూనాథ తత్కమలాధీశు కథా సుధారస నదీ కల్లోలమాలా పరిభ్రమమెవ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అంటారు. భగవత్కథాశ్రవణమంత తేలికైనటువంటి విషయం లోకంలో ఇంకోటి ఉండదు. కేవలముగా భగవత్ కథాశ్రవణం చేస్తూ ఆనందడోలికలలో తేలిపోతూ ఉంటారు. అలా ఆయన కథ విని ఆయనే మురిసిపోతూ ఉండేవాడు. తరిగొండ వెంగమాంబ గారు చెప్తుంటే అంతటి మహాతల్లి, అంతటి మహాభక్తురాలు. అటువంటి తరిగొండ వెంగమాంబ గారు చేసినటువంటి గ్రంథం వెంకటాచల మహాత్మ్యం. పూర్వమైతే అసలు శ్రీ వెంకటాచల మహాత్మ్యము అన్న గ్రంథం తరిగొండ వెంగమాంబ గారి చేత రచింపబడినది లేని ఇల్లు ఉండేది కాదు. ప్రతివారు ఏడుకొండలెక్కి ఆ పుస్తకాన్ని చేత్తో వ్రాసుకుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటూ ఉండేవారు. అంత పరమ పవిత్రమైనటువంటి పుస్తకం.